హాయ్ అండి. ఈ వీడియోలో చాలామంది ఏదైనా సాధించాలి అంటే సాధించలేకపోతారు. కొన్నిసార్లు ఇలా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఇంత చదువుకున్నా నాకు జాబ్ రావట్లేదు, ఒకవేళ నా జాతకంలోనే జాబ్ లేదేమో, నాకు ఆ రాత లేదేమో అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఒకసారి ఈ కథ ఒకసారి వినండి. మీరు సాధించగలుగుతారా లేదా అనేది ఈ కథ చివరి వరకు వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్టార్ట్ చేద్దామా? చాలా కాలం కిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యను అభ్యసించడానికి ఒక విద్యార్థి వచ్చాడట. ఆశ్రమంలో విద్యార్థులందరూ తమ గురువు చెప్పిన విషయాలను ఆలకింపు చేసుకోవడంలో చురుగ్గా ఉండేవారట. కానీ ఈ కొత్తగా వచ్చిన విద్యార్థి మాత్రం వాళ్ళను అనుసరించలేకపోతున్నాడట. వాళ్ళతో సమానంగా రాణించలేకపోతున్నాడట. నిరాశ చెందుతున్నాడు. గురువుగారు ఇదంతా గమనిస్తున్నారు. ఒకరోజు ఆయన ఆ శిష్యుణ్ణి పిలిచి హస్త సాముద్రికాన్ని పరిశీలించదలచి చేయి చాపమన్నాడట. అంటే తన హస్తరేఖలను పరిశీలించడానికి చేయి చాపమన్నాడట. కొద్దిసేపు పరిశీలించిన తర్వాత శిష్యునితో, శిష్య, నీ జాతకరీత్యా నీకు విద్యాయోగం లేదు. ఎంత వెతికినా నీ అరచేతిలో విద్యకు సంబంధించిన దాఖలాలు కనిపించడం లేదు కదా అన్నాడట. అదంతా విని అప్పటికే నిస్పృహలో ఉన్న ఆ శిష్యుడు ఇంకా కృంగిపోయాడట. నాయనా, నీవిక మీ ఇంటికి వెళ్ళి నీకు తగిన వృత్తిని అవలంబించడం ఉత్తమం అన్నాడు ఆ గురువు. నీ చేతిలో ఎలాంటి విద్యకు సంబంధించిన యోగం లేదు కాబట్టి నీకు ఈ చదువు అబ్బదు, నువ్వు ఇంక ఇంటికి వెళ్ళి ఏదో ఒక పని చూసుకోవడం ఉత్తమం అని చెప్పేసి ఆ గురువుగారు అన్నారు. ఆ శిష్యుడు బరువెక్కిన హృదయంతో ఇంటిబాట పట్టాడట. దారిలో మది నిండా ఆలోచనలే, కలత చెందిన మనసు, ముళ్ళుకుల్లా బాధించే ఆలోచనలు తప్ప ఏముంటాయి? ఒక పక్క తల్లిదండ్రులు ఏమంటారనో బాధ, మరో పక్క స్నేహితులు ఎక్కడ హేళన చేస్తారనే ఇంకొక బాధ, ఇరుగు పొరుగు వారు తనని తక్కువగా చూస్తారేమోనని సందేహం. ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించింది. చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చేదబావి కనిపించింది. గ్రామస్తులు అందులో నుంచి ఒక రాతి గిలక సహాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలోని నీటితో దాహం తీర్చుకొని పక్కనే ఉన్న చెట్టు నీడన చేద తీర్చుకుంటున్నారట. అయితే బావి వైపు చూస్తున్నాడు. తాడుతో ఒరిపిడి చెందడం వలన రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడు మదిలో ఒక ఆలోచన మెదిలింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయి అరిగిపోయింది.